పోతన భాగవతము అష్టమ స్కందము ద్వితీయ భాగము గజేంద్ర మోక్షం. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబుంబరి మార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబనరతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించే గరిపాదాక్రాంత నిర్వక్రమై. ఆ మకరి రెండు వైపులా పాదాలను నేలమోపి ప్రాణవాయువు నియంత్రించి నింద్రియ వ్యాపారములు అనగదృక్కి బుద్ధిలతకు నాలంబనం ఏర్పరిచి శోకరహిత బ్రహ్మానందమున రమించు యోగీంద్రుని రతి ఆ మకరి కరిపాదములను ఆక్రమించి విజృంభించెను. ఊహ కలంగి జీవనపుటోలమున్బడి పోరుచున్ మహామోహల తాని బద్ధపదమున్ విడిపించుకొనంలేక సందేహము బొందు దేహక్రియ దీనదశంగజముండే భీషణగ్రాహ దురంతదంత పరిఘట్టత పాద ఖురాగ్రశల్యమై. మనస్సు వ్యాకులము చెంది శరీర శక్తి చివరి దశకు చేరుకునగా పోరు సల్పుచు సంసారమోహబంధములచే కట్టబడి విడిపించుకొనలేక ఊగిసలాటలో పడి కొట్టుకుంటున్న జీవునిలా కరిరాజు మకరి క్రూరదంతముల మధ్య నలిగిన కాలిగిట్టలతో చిక్కి శల్యమయ్యను. అలయక సొలయక నేసటనలయక కరిమకరితోడను దండత రాత్రుల సంధ్యలు దివసంబులు సలిపెన్ బోరొక్క 1000 సంవత్సరముల్. అరిసిపోక మూర్ఛపోక విసుగుదల ప్రవేశింపనీయక ఏనుగు మొసలితో భయంకరముగా దివారాత్ర సంధ్యలలో 1000 సంవత్సరాలు పోరు సల్పెను. పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో బెక్కేండ్లు పోరాడి సంసిధిలంబై తన లావు వైరి బలముంజింతించి మిథ్యా మనోరథమింకేటికి దీని గల్వ సరిపోరంజాలరాదంచు సవ్యధమయ్యట్లను పూర్వపుణ్యఫల దివ్య జ్ఞాన సంపత్తితో. గొప్ప శక్తితో ఆ గజరాజు ఘోరమకరితో అనేక సంవత్సరములు పోరాడి బాగుగా శిథిలమై తన బలము శత్రుబలము సరిపోల్చుకొని మకరిని గెలిచెదనని మిథ్యావాంఛిక లేక దీనిని గెలవలేని సరికదా యుద్ధమైనా చేయజాలనంచు వ్యధతో కూడిన మనస్సుతో పూర్వజన్మల పుణ్యఫలము చేయగలిగిన దివ్యజ్ఞానం వలన ఇట్లని భావించెను.
ఏ రూపమ్మున దీని గెల్తు నెటమీదే వేల్పు జింతింతు నెవ్వారింజీరదు నెవ్వరడ్డమిక నివ్వారి ప్రచారోత్తమున్ వారింబందగువారలెవ్వరఖిల వ్యాపార పారాయణుల్లేరే మృక్యద దిక్కుమాలిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్. అయ్యో, దీనిని ఏ విధంగా నేను గెలిచెదను? ఇక నేను దేవుని కొల్చెదను, ఎవరిని పిలిచెదను? ఈ ఆపదలో నాకు అడ్డపడే వారెవరున్నారు? ఈ జలచర శ్రేష్ఠుని ఎదుర్కొన్న వారెవ్వరు? నా వంటి దిక్కుమాలిన వారి మొరలను ఆలకించు పుణ్యాత్ములు లేరే. ఎవరైనా ఉన్నచో వారికి మృక్కెదను అని గజేంద్రుడు తలపోసెను. నానానేక పయూధముల్ వనములో నన్బెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి మద్దాన భప్పరిపుష్ట చందనల తాంత తచ్ఛాయలందుండలేకి నీరాస నిటేల వచ్చితి భయం పెట్లో కదే ఈశ్వరా. గజేంద్ర ప్రార్థన. అనేకానేకములైన కుంజరయూధములు వనములోనున్న చిరకాలము నుండి ప్రభువుగా మన్నించుచుండ అసంఖ్యాకములైన అడుయేనుగులకు నేను నాథుండై ఉండ అరణ్యమందు దట్టముగా ఉన్న చందనాది వృక్షాద లతాకుంజముల చల్లని నీడయందు సంతృప్తుడనై ఉండలేక జలక్రీడాకాంక్షతో ఈ మడుగులో నేలజొచ్చి తిని ఈ భయ నివారణమెట్లు జరుగును కదా ఈశ్వరా. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల ఉండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వము దానైన వాడెవ్వడు, వాని నాత్మభవుని ఈశ్వరుని శరణంబు వేడెదన్. ఈ విశ్వము ఎవని వల్ల ఉద్భవించెనో, ఎవని ఎందు లీనమై ఉండునో, ఎవని ఎందు లయించునో, పరమేశ్వరుడెవ్వడో, మూల కారణమెవ్వడో, ఆది మధ్య అంతము లేని వాడెవ్వడో, సర్వము తానే అయి ఉన్నవాడెవ్వడో, అట్టి ఆత్మభవుడైన ఈశ్వరునే నేను శరణు వేడుచుంటిని. ఒక పరి జగములు వెలినిడి ఒక పరిలో పలికి కొనుచును భయముదానై సకలార్ధ సాక్షియగునయ్య కలంకుని నాత్మమూలు నర్ధింతి అలంతున్. లోకములో ఒక మారు తన నుండి ఉద్భవము చేసి వేరొక మారు తనలోనికి తీసుకొనుచు వెలుపల లోపల తానై ఉంటూ సర్వమునకు సాక్షి అయి ఉంటూ నిర్మలుడైన ఆత్మమూలుని పరమాత్మను నేను ఆసక్తితో ధ్యానింతును. లోకంబులు లోకేశులు లోకస్తులు దగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వలనెవ్వండే కాకృతి వెలుగు అతనినే సేవింతున్. ఈ లోకములు లోకులు లోకపాలకులందరూ కూడా అంతమైన పిమ్మట అలోకమైన పెంజీకటి కవతల ఎవ్వడి ఒక్కొక్క ఏకైక పరంజ్యోతి రూపములో ఉండునో వానిని నేను సేవింతును.
నర్తకుని భంగి బెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులంది విజుల్ కీర్తింపనేరెవ్వని వర్తన మురులెరుగా రట్టివాని నుతింతున్. నటుని వలె అనేకమైన ఆకృతులతో ఎవడు నటించుచుండును? ఋషులను దేవతలను ఎవరిని సంపూర్ణముగా కీర్తింపజాలరో, ఎవ్వని వర్తనము గురించి ఎవ్వరునూ ఎరుంగజాలరో అట్టి ప్రభువును నేను స్తుతించెదను. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తులు అసదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు. సంగమును వీడి మునులు దివ్య దర్శన కాంక్షులు సకల ప్రాణికోటి యొక్క హితమును కోరువారు సాధుచిత్తులైన వారు సాటిలేని వ్రతములను ఆచరించు ఎవ్వని దివ్య పాదములను కొల్చెదరో వాడే నాకు దిక్కు. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనిడు వాడు కలడో లేడో. మకరి కాటుబాధ ఎక్కువైపోవుచుండగా గజేంద్రుడు నిస్పృహ చెంది ఇట్లనెను, దేవునికి నా మొర వినబడలేదా? దీనులేరడు దయగలిగి ఉండునని ఉందరు కదా, పరమయోగుల చెంతనే ఉండునని అందరు కదా, భగవంతుడు అంతటా ఇన్ని దశలను ఉండునని చెప్పెదరు కదా, ఉన్నాడు అన్నాడు అని చెప్పెదరే గాని ఆ భగవంతుడు నిజముగా ఉన్నాడో లేడో. కలుగడే నా పాలి కలిమి సందేహింపగలిమి లేములు లేకగలుగువాడు నా గడ్డపడరాడెనలి నా సాధువులచే బడిన సాధువుల గడ్డ పడెడువాడు చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు లీలతో నా మొరాలింపడే మురుగుల మురుగులెరుగుంచుదన్ను మురుగువాడు అఖిల రూపములు ధన రూపమైన వాడు ఆది మధ్యాంతములు లేకాడరు వాడు భక్తజనుల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడ వేగరాడే. కలిమి లేములు లేక ఉన్న విచక్షణ లేకుండా విలసిల్లే ఆ భగవంతుడు నా పట్ల లేకుండా ఉండునా? ఆయన ఉనికిని సందేహంపనేలా దుష్టుల పాల్పడిన సాధువులకు అడ్డుపడేవాడు నాకు అడ్డుపడరాడా? బాహ్య దృష్టితో కాకుండా అంతర్దృష్టితో చూచి వారిపై కృపచూపువాడు నా యొక్క పాటలను చూడకుండా ఉండునా? దీన జనుల మొరలను వినుచు తన్ను తాను మరచువాడు కరుణతో నా మొరను ఆలకింపరాడా? అన్ని రకం రూపములను తన రూపమై ఉన్నవాడు, ఆది మధ్య అంతములు లేక విలసిల్లేవాడు, భక్తులకు దిక్కులకు దీనులకు దిక్కైన వాడు అయినట్టి కరుణామయుడు నా మొర వినడా? నా బాధను చూడడా? నా యందు దయతలచడా? నన్ను రక్షించడానికి ఇంకనూ రాడేమి? విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్మకు విశ్వవేద్యు విశ్వున విశ్వున్ శాశ్వతు నజు బ్రహ్మ ప్రభుని స్వరునిన్ పరమ పురుషుని నే భజయింతున్.
విశ్వమును సృష్టించినవాడు, విశ్వముజే అంటబడివాడు, విశ్వమే తానై ఉన్నవాడు, విశ్వమే తెలిసి ఉన్నవాడు, తానే విశ్వుడను విశ్వము కాని వాడైన వాడు, శాశ్వతుడు, జన్మలేనట్టివాడు, పరబ్రహ్మ స్వరూపమైన వాడు ఈశ్వరుడు అయిన ఆ పరమేశ్వరుని నేను ప్రార్థించెదను. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావుల్ దప్పే మూర్ఛ వచ్చే నను ఉండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పని తప్పనం బెరుగ మన్నింపదగుందీను నిన్. రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఓ భగవంతుడా, నాలో శక్తి అంతా నశించినది, ఒక్కింత నిలువ లేదు, ధైర్యము సడలిపోయి ఊగిసలాడుచున్నది, ప్రాణములు నిలకడ తప్పినవి, మూర్ఛ వచ్చెను, శరీరము చివికిపోయినది, అలసట ఆవరించినది, నీవే తిప్ప నాకింకేదీ లేదు, ఈ దీనుని నీవే ఆదుకునుట సమంజసము. ఓ ఈశ్వర రావా, ఓ వరములిచ్చి ప్రభువా నన్ను కాపాడవా, ఓ జగద్రక్షకా నన్ను రక్షింపవా, నా భయమును బ్రాపవా ప్రభు.